హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజైతే మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజైతే నేను అమ్మ వాళ్ళైతే ఫంక్షన్కి వెళ్ళిపోయారు. నన్ను రమ్మంటే అయితే నేను రాలేదు. అందుకని ఇంకా నేనే సండే రోజు నేనే కుకింగ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇక శ్రావణ మాసం కదా, వెజ్జే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంకేం చేద్దామని ఆర్డర్ చేసుకుందాం అనుకుంటే ఇంకా ఎప్పుడు ఆర్డర్ అయినా ఎందుకులే అని చెప్పేసి, అసలే ఫుడ్ ఎలానో వస్తుంది కదా బయట ఇంకా అని చెప్పేసి నేనే ఇంట్లోనే ఉన్న వెజిటేబుల్స్తో అయితే వంకాయ అండ్ ఆలు కనిపించేసేసింది ఫ్రిడ్జ్లో. ఇంకా అదే తరగ్గా నేను చేసేసేసుకుంటున్నాను. ఇది నా కుకింగ్ అనమాట. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేనైతే కొన్ని ఉల్లిగడ్డలు ఆయిల్ వేసేసుకొని ఉల్లిగడ్డ వేపించేసేసుకున్న తర్వాత కొంచెం రెడ్ అయిన తర్వాత పొటాటో వేసేసి దాన్ని నూనెలోనే వేగే వరకు పెట్టుకున్నాను. కొంచెం వంకాయ నేను కుక్కర్లో చేస్తుంది ఏంటి వంకాయ కర్రీ అని అనుకుంటున్నారా? నేను కుక్కర్లోనో దేంట్లో దాంట్లో చేయొచ్చు, కొంచెం తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి కుక్కర్లో చేసేసుకుంటున్నాను అనమాట నేనైతే. ఇక అది కొంచెం మాగిన తర్వాత అల్లం వెల్లిపాయ వేసేసుకొని అండ్ మంచిగా కలిపేసేసుకుంటున్నాను. మేమైతే అల్లంలో పసుపు వేసేసుకొని పేస్ట్ పట్టుకుంటాను. మీకు ఏదైనా వీడియోలో ముందు వచ్చే వీడియోలో అయితే చెప్తాను ఎలా మేము అనేది పేస్ట్ చేసుకుంటాం అనేది. ఇక అది కొంచెం వేగేసిన తర్వాత అయితే నేను వంకాయలు వేపేసేసుకుంటున్నాను. వంకాయ అండ్ దాని లోపలనే పసుపు, కారము, ఉప్పు అన్నీ వేసేసాను. టమాటో కూడా వేసేసి బాగా కలుపుకుంటున్నాను, అంతా మ్యాగ్నెట్ అయ్యేది మంచిగా అయ్యేంత వరకు అని. ఇది వెజిటేబుల్స్లో నేను ప్రతిదీ ఏది చేసినా కూడా నేను దాని లోపల జీరా వేస్తాను అనమాట. జీరా వేయడం వల్ల అయితే బాగా డైజెషన్ అవుతుంది కదా. జీరా వేసేసిన తర్వాత ఆ పొడి జీరా పొడి కూడా వేసేసాను. అండ్ మ్యాగీ మసాలా దేంట్లో వేసినా బాగుంటుందని మా ఫ్రెండ్ చెప్పింది. నేను కూడా అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను. ఏ వెజిటేబుల్స్లో అయినా కూడా మనం మ్యాగీ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, చాలా బాగుంటుంది. అందుకని ఇంకా నేను అన్ని కూరల్లో వేసేసేసుకుంటున్నాను మ్యాగీ మసాలా. ఇక అడుగంటకుండా అయితే కొంచెం చేతికి అదే కొంచెం చెంచా కడిగినట్టయితే కొంచెం వాటర్ వేసేసి కలిపేసేసుకుంటున్నాను అనమాట. అంత లోపలనే పక్క స్టవ్ మీద అయితే నేను రైస్ పెట్టేసేసుకున్నాను. నేనైతే రైస్ అయితే కుక్కర్లోనే పెట్టేసేసుకుంటాను, ఎందుకంటే నాకు అన్నము గంజం పడము అవన్నీ ఏది రాదు. కుక్కర్ లేదంటే రైస్ కుక్కర్లో మాత్రమే వస్తుంది. ఇక నేను అది ఒక విజిల్ పెట్టేసేసుకున్నాను కుక్కర్లో అయితే. ఇది వన్ విజిలే పెట్టేసేసుకున్నాను. ఎక్కువ విజిల్స్ పెట్టేసుకున్నామంటే వంకాయ అంతా చితికిపోతుంది. అందుకని నేను కట్ చేసేసుకున్నప్పుడు కూడా వంకాయ అనేది నేను ఒక వంకాయలో 2 కట్స్ మాత్రమే చేస్తాను. కొందరు 3 అలా చేసేస్తే మాత్రం వంకాయ అనేది మొత్తం స్మాష్ అయిపోతుంది. అలా కావాలి అనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసేసుకుంటున్నాను. అండ్ కొంచెం లాస్ట్లో కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకొని, కొత్తిమీర వేసేసుకొని, గార్నిష్ చేసేసుకొని పక్కకు పెట్టేసాను వంకాయ కర్రీ. ఇక అన్నం అయ్యే లోపల అన్నప్పుడు ఓన్లీ వంకాయ ఆలుగడ్డ ఎందుకని చెప్పేసి కొంచెం పచ్చిపులుసు చేసేసుకుంటున్నాను. పచ్చిపులుసు ఇట్లా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఆనియన్స్, కారము, ఉప్పు, పసుపు, కొంచెం షుగర్ యాడ్ చేసేసుకొని, ఆయిల్ వేసేసుకొని నేను దాన్ని బాగా పిసుకుతాను. ఉల్లిగడ్డల నుంచి వాటర్ వచ్చేంత వరకు బాగా మిక్సీ చేసేసుకున్న తర్వాత, చేత్తో పిసికేసిన తర్వాత ఇక చింతపండు పులుసు పోసేసుకొని కలిపేసేసుకొని ఇంకా వాటర్ వేసేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఇది ఒకసారి ట్రై చేయండి ఇలా పచ్చి పులుసు. ఎంతమందికి తెలుసు ఇలాంటి రెసిపీ? మీకు మీ ఇంట్లో ఇలానే చేస్తారు? చాలామంది చాలా వెరైటీస్ చేస్తారు కదా, నేనైతే ఇట్లా చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. మా నాన్నకైతే మస్తు ఇష్టం నేను చేసే పచ్చి పులుసు. అటు మా మామ వాళ్ళు కూడా మస్తు ఇష్టపడతారు నా పచ్చి పులుసు. ఎప్పుడు వచ్చినా పచ్చి పులుసు ఇట్లా ఎప్పుడు చేస్తావు మళ్ళీ అని అడుగుతూ ఉంటారు మా మామ వాళ్ళు. నాకైతే సూపర్ ఇష్టం ఇట్లయితే పచ్చి పులుసు అండ్ వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా నేను పోపు కూడా వేసేసుకున్నాను. ఇక అన్నీ కాలుతున్నాయి ఫుల్. ఇక నేను తింటున్నాను అనమాట. చాలా బాగుంది అసలు టేస్ట్ కూడా. వంకాయ ఆలుగడ్డ కొంచెం ఇట్లా కొంచెం దగ్గరికి ఇట్లా చేశాను అనమాట. వీళ్ళేం ఫంక్షన్కి వెళ్ళేసి మంచిగా నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ తింటారు, వెజ్ తినే వాళ్ళు వెజ్ తింటారు. ఇంకా నేను ఇంట్లో ఉండి మా అమ్మ ఏమో ఈరోజు నాకు వంట చేయకుండానే పోయింది. చెప్పాను కదా మీకు ముందు వీడియోలో చూసింటే మీకు ఐడియా ఉండేది. మా అమ్మ నేను ఇంట్లో ఉంటే అయితే వంట చెయ్యదనమాట. ఎందుకంటే మాత్రం ఇంకా నేను వంట చేయాలి నేర్చుకోవాలి అని చెప్పేసి, ఇంకా పని నేర్చుకోవాలని చెప్పేసి ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు అయితే ఇది చేపిస్తుంది అనమాట. ఇంకెప్పుడో ఒకసారి అనుకోండి ఈ పని అయితే నాకు, ఇంకా నాకైతే డైలీ ఏం రాదు. ఇప్పుడు అన్నం తినేటప్పుడు అయితే నేను మంచిగా ఇట్లా ఇప్పుడు పచ్చిపులుసు చేసుకొని బాగా ఆనియన్స్ వేసుకున్నాను కదా, ఇప్పుడు బుక్క బుక్కకి ఒకటి ఆనియన్స్ ఇలా వస్తుంటే అయితే ఎంత బాగుంటుంది తెలుసా అసలు టేస్ట్. అసలు మంచిగా ఇట్లా వంకాయ పెట్టేసేసుకొని ఇట్లా ఆలు ఇట్లా పెట్టేసేసుకొని తింటుంటే అయితే మస్తు టేస్ట్ అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అసలు చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. ఇట్లా పచ్చిపులుసు ఎప్పుడన్నా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేనైతే పచ్చిపులుసు అయితే ఇలానే చేస్తాను, నాకు చాలా ఇష్టము. మా ఇంట్లోనే నేను ఇలా పచ్చిపులుసు చేస్తాను. మా నాన్న ఒక వెరైటీ చేస్తాడు, మా అమ్మ ఒక వెరైటీ చేస్తుంది పచ్చిపులుసు. నాలాగైతే ఎంతమంది నేను రెసిపీ చెప్పినా కూడా వాళ్ళకి రాలేదు అని అన్నారనమాట. మా నాన్నకు కూడా మస్తు ఇష్టం నేను చేసే పచ్చిపులుసు. ఇక లాస్ట్కి అయితే పెరుగు అన్నం తింటేనే కదా మనకు లాస్ట్ ఎంత బాగుంటుంది. ఇంక అన్నిటికంటే పెరుగు బాగుందని చెప్పాలి, ఎందుకంటే అది నేను చేయలే కాబట్టి పెరుగు చాలా బాగుంది. ఆ గిన్నెలు అన్నీ జరుపుతుంటే కూడా నాకు బాగా సురుకు తాకింది, అన్నీ వేడే ఉన్నాయి. మరి ఇంకేం చేస్తాను నేను కూడా, మంచిగా అనిపించింది. ఇంకా తినేసేసేసాను నేనైతే ఈరోజు. ఇంక ఈరోజు అయితే నా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఫుల్ హెవీ తినేసేసాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే subscribe and like and share చేయండి.